శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయము. పిచ్చుకలను షిరిడీకి లాగుట. లక్ష్మీచంద్, బుర్హాన్ పూర్ మహిళ, మేఘశ్యాముడు కథలు. ప్రస్తావన. సాయి అనంతుడు. చీమలు, పురుగులు మొదలుకొని బ్రహ్మ పర్యంతము సకల జీవులయందు జీవించును. వారు సర్వాంతర్యామి. వేదజ్ఞానమందు, ఆత్మసాక్షాత్కార విద్యయందు వారు పారంగతులు. ఈ రెండింటిలో వారికి ప్రావీణ్యముండుటచే వారు సద్గురువులనిపించుకొనుటకు సమర్థులు. పండితులైనప్పటికీ శిష్యుల నెవరైతే ప్రేమించి ఆత్మసాక్షాత్కారము కలిగించలేరో వారు సద్గురువులు కానేరరు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును. పిమ్మట చావు జీవితమును వెంబడించును. కాని సద్గురువు చావు పుట్టుకలను రెండింటినీ దాటింతురు కాబట్టి వారందరికంటే దయాహృదయులు. సాయిబాబా అనేక సార్లు ఇట్లు నుడివిరి: నా మనుష్యుడు ఎంత దూరమున నున్నప్పటికీ, వెయ్యి క్రోసుల దూరమున నున్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఈడ్చినట్లు అతనిని షిరిడీకి లాగెదను. అటువంటి మూడు పిచ్చుకల గురించి ఈ అధ్యాయంలో చెప్పుకొందాము. బాల లక్ష్మీచంద్. అతడు మొట్టమొదట రైల్వేలోను, అటు తరువాత బొంబాయిలోను శ్రీ వెంకటేశ ముద్రణాలయమునందును, తదుపరి ర్యాబీ బ్రదర్స్ కంపెనీలో గుమాస్తాను ఉద్యోగం చేసెను. పంతొమ్మిది వందల పదవ సంవత్సరమున అతనికి బాబా సాంగత్యం లభించెను. శాంతాక్రూజులో క్రిస్మస్ పండుగకు ఒకటి రెండు మాసములకు పూర్వము స్వప్నంలో గడ్డముతో నున్న ఒక ముసలివానిని చుట్టూ భక్తులు గుంపులు గూడియున్నట్లు చూసెను. కొన్నాళ్ల తర్వాత దాసగణు కీర్తన వినుటకు తన స్నేహితుడగు దత్తాత్రేయ మంజునాథ్ బీజర్ ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయునప్పుడు దాసగణు బాబా పటమును సభలో పెట్టుట ఆచారము. స్వప్నంలో చూచిన ముసలివాని ముఖలక్షణములు ఈ పటంలో నున్నవానికి సరిపోయెను. కావున తాను సాయిబాబాను స్వప్నంలో చూచినట్లు గ్రహించెను. పటము, దాసగణు కీర్తన, తుకారాం జీవితము ఇవన్నియు మనసున నాటి లక్ష్మీచంద్ షిరిడీకి పోవుట కువ్విళ్ళూరుచుండెను. సద్గురుని వెద వెదకుటలోను ఆత్మ ఆత్మార్థ కృషియందును దేవుడు భక్తులకు సహాయపడునను భక్తుల అనుభవమే. ఆనాటి రాత్రి ఎనిమిది గంటలకు అతని స్నేహితుడగు శంకర్రావు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వచ్చెదవా అని అడిగెను. అతని ఆనందమున కంతు లేకుండెను. షిరిడీకి పోవలెనని నిర్ణయించుకొనెను. పినతండ్రి కొడుకు వద్ద పదిహేను రూపాయలు అప్పు పుచ్చుకొని కావలసిన ఏర్పాట్లన్నియు చేసుకొని పిమ్మట షిరిడీకి ప్రయాణమయ్యెను. రైలులో నతడు అతని స్నేహితుడగు శంకర్రావున భజన శంకర్రావును భజన చేసిరి. సాయిబాబాను గురించి తోటి ప్రయాణికులను అడిగిరి. చాలా సంవత్సరముల నుంచి షిరిడిలో నున్న సాయిబాబా గొప్ప యోగి పుంగవులని వారు చెప్పిరి. కోపర్గాం రాగానే బాబా కొరకు జామపండ్లను కొనవలెనని అనుకొనెను. కాని ఆ గ్రామ పరిసరములకు పరిసరాలను, ప్రకృతి దృశ్యాలను చూసి ఆనందించి ఆ విషయమును మరచెను. షిరిడీ సమీపించుచుండగా వారికా సంగతి జ్ఞప్తికి వచ్చెను. అప్పుడొక ముసలమ్మ నెత్తిపై జామపండ్ల గంప పెట్టుకొని తన గుర్రపు బండి వెంట పరుగెత్తుకొని వచ్చుచుండెను. బండి నాపి కొన్ని ఎప్పుడు పండ్లను మాత్రమే కొనెను. అప్పుడా ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకొని తన పక్షమున బాబా కర్పితము చేయమని కోరెను. జామ పండ్లను కొనవలె అనుకొనుట, ఆ విషయం మరచుట, ముసలమ్మను కలుసుకొనుట, ఆమె భక్తి ఇవన్నియు నిద్దరికి ఆశ్చర్యము కలుగజేసెను. ఆ ముసలమ్మ తాను స్వప్నంలో చూసిన ముసలివాని బంధువై ఉండవచ్చు అనుకొనెను. అంతలో బండి షిరిడీ చేరెను. మసీదుపై జెండాలను చూసి నమస్కరించిరి. పూజా సామాగ్రితో మసీదుకు వెళ్ళి బాబాను ఉచిత విధముగా పూజించిరి. లక్ష్మీచంద్ మనసున మనసు కరిగెను. బాబాను చూసి చాలా సంతోషించెను. సువాసన గల తామర పువ్వులను భ్రమరము చూసి సంతోషించునటుల బాబా పాదములను చూసి సంతోషించెను. అప్పుడు బాబా ఇట్లనెను: టక్కరివాడు దారిలో భజన చేసెను, ఇతరులను కనుగొనుచుండెను. ఇతరుల నడగనేల? మన కండ్లతోట సమస్తము చూడవలెను. ఇతరులను నడగవలసిన అవసరమేమి? నీ స్వప్నము నిజమైనదా కాదా అన్నది ఆలోచించుము. మార్వాడి వద్ద పదిహేను రూపాయలు అప్పు తీసుకుని దర్శనం చేయవలసిన అవసరమేమి? హృదయంలోని కోరిక ఎప్పుడైనా నెరవేరినదా? ఈ మాటలు విని బాబా సర్వజ్ఞత్వమును లక్ష్మీచంద్ ఆశ్చర్యపడెను. బాబాకి సంగతులన్నీ ఎట్లా తెలిసినవని ఆశ్చర్యపడెను. ఇంతలో ముఖ్యముగా గమనింపదగిన దగినది బాబా దర్శనము కొరకు గాని, సెలవు రోజు అనగా పండుగ దినము గడుప గడుపుటకు గాని, తీర్థయాత్రకు పోవుటకు గాని అప్పు చేయరాదని బాబా అభిప్రాయము. సాంజా. మధ్యాహ్న భోజనముకు కూర్చున్నప్పుడు లక్ష్మీచందుకు ఒక భక్తుడు సాంజాను ప్రసాదంగా ఇచ్చెను. అది తిని లక్ష్మీచంద్ సంతోషించెను. ఆ మరుసటి దినం కూడా దానిని ఆశించెను. కాని ఎవరు సాంజా తేలేదు. అతడు సాంజాకై కనిపెట్టుకుని ఉండెను. మూడవ రోజు హారతి సమయమునందు బాపు సాహెబ్ జోగ్ ఏమి నైవేద్యము తీసుకుని రావలెనని బాబాను అడిగెను. సాంజా తీసుకుని రమ్మని బాబా చెప్పెను. భక్తులు రెండు నైవేద్యములు తీసుకుని రావలెనని బాబాను అడిగెను. సాంజా తీసుకుని రమ్మని బాబా చెప్పెను. భక్తులు రెండు కుండల నిండా సాంజా తెచ్చిరి. లక్ష్మీచంద్ చాలా ఆకలితో నుండెను. అతని వీపు నొప్పిగా నుండెను. బాబా ఇట్లనెను: నువ్వు ఆకలితో నుండుట మేల మేలైనది. కావలసినంత సాంజా తినుము. నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధము తీసుకొనుము. బాబా తన మనసును కనుగొనెనని లక్ష్మీచంద్ రెండవసారి ఆశ్చర్యపడెను. బాబా ఎంత సర్వజ్ఞుడు! గో దోషదృష్టి. ఆ సమయముననే లక్ష్మీచంద్ చావడి ఉత్సవమును చూసెను. అప్పుడు బాబా దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోషదృష్టి ప్రసరించుటచే బాబాకు బాధ కలిగినదనుకొనెను. ఆ మరుసటి ఉదయము లక్ష్మీచంద్ మసీదుకు పోగా బాబా శ్యామ్తో ఇట్లనెను: ఎవరిదో దోషదృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను. లక్ష్మీచంద్ మనసులో నేమి భావించుచుండెనో అది అంతయు బాబా వెల్లడి చేయుచుండెను. ఈ విధముగా సర్వజ్ఞతకు కార్యమునకు కావలసినవన్నీ నిదర్శనమునకు గని లక్ష్మీచంద్ బాబా పాదములపై పడి, మీ దర్శనం వలన నేనెంతో సంతోషించితిని. ఎల్లప్పుడూ నాయందు దయాదాక్షిణ్యములు చూపి నన్ను రక్షించుము. నాకీ ప్రపంచంలో మీ పాదములు తప్ప ఏ ఇతర దైవము లేదు. నా మనసు ఎల్లప్పుడూ నీ పాదపూజయందు నీ భజనయందు ప్రతి జన్ ప్రతి జందునుగాని మీ కటాక్షంచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక అని ప్రార్థించెను. బాబా ఆశీర్వాదమును ఊది ప్రసాదమును పుచ్చుకొని లక్ష్మీచంద్ సంతోషంతో తృప్తితో స్నేహితునితో కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను. సదా బాబాకు నిజమైన భక్తుడిగా నుండెను. పరిచితులు షిరిడీకి పోవువారి ద్వారా పూలమాలలు, కర్పూరము, దక్షిణ పంపుచుండెను. బురుహన్ పురు మహిళ. ఇంకొక పిచ్చుక వృత్తాంతము చూసెదము. బురుహన్ పురు పూర్లో ఒక మహిళకు సాయి స్వప్నంలో కనబడి గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచిడి కావలెననెను. మేలుకొని చూడగా తన ద్వారం వద్ద ఎవరు లేకుండిరి. చూసిన దృశ్యమునకు చాలా సంతోషించి ఆమె అందరికీ తెలియజేసెను. తన భర్తకు కూడా తెలిపెను. అతడు పోస్టాఫీసులో ఉద్యోగం చేయుచుండెను. అతనికి అకోలా బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీ పోవ నిర్ణయించుకునిరి. ఒక శుభదినమందు షిరిడీకి బయలుదేరిరి. మార్గమధ్యమున గోమతి తీర్థమును దర్శించి షిరిడీ చేరి అచట రెండు మాసములుండిరి. ప్రతిరోజు మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతోషించుచుండిరి. వారు బాబాకు కిచిడీ ప్రసాదము అర్పించవలెనని షిరిడీకి వచ్చిరి. కాని అది పద్నాలుగు రోజుల వరకు తటస్థించలేదు. ఆమెకు కాలయాపన ఇష్టం లేకుండెను. పదిహేనవ రోజు ఆమె కిచిడితో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చెను. మసీదులో అందరూ భోజనమునకు కూర్చునిరి కనుక తెర వేసి ఉండెను. తెర వేసి ఉండునప్పుడు ఎవరు లోపల ప్రవేశించుటకు సహించరు. కాని ఆమె విలువలేక పోయెను. ఒక చేతితో తెర పైకెత్తి లోపల ప్రవేశించెను. బాబా ఆనాడు కిచిడి కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లు తోచెను. ఆమె కిచిడి అచట పెట్టగానే బాబా సంతోషంతో ముద్ద మీద ముద్ద మింగునట్లు ప్రారంభించెను. బాబా ఈ ఆతృతను చూసి అందరూ ఆశ్చర్యపడి ఈ కిచిడి కథను విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ ఉండుననుట విశ్వసించిరి. మేఘశ్యాముడు. ఇక అన్నింటికంటే పెద్దవాడైన మూడవ పిచ్చుక గురించి వినుడు. విరంగాం నివాసియగు మేఘశ్యాముడు హరివినాయక సాఠే గారి వంట బ్రాహ్మణు బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివ పంచాక్షరి నమఃశివాయ జపించువాడు. అతనికి సంధ్యావందనము కాని గాయత్రి మంత్రము కాని తెలియకుండెను. సాఠే గారికి వీనియందు శ్రద్ధ కలిగి గాయత్రి మంత్రంతో సంధ్యావందనం నేర్పించిరి. సాయిబాబా శివుని అవతారమని సాఠే అతనికి బోధించి షిరిడీ ప్రయాణం చేయించెను. బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతని మనసు కలవరపడి తనను అచటకు పంపవద్దని యజమానిని వేడుకొనెను. కాని ఆ యజమాని మేఘుడు మేఘుడు షిరిడీకి పోయి తీరవలెనని నిర్ణయించి అతనికి ఒక పరిచయపు ఉత్తరము షిరిడీవాసి తన మామగారగు దాదా కేల్కర్కు వ్రాసి సాయిబాబాతో పరిచయము కలుగజేయవలెనని ఇచ్చెను. షిరిడీ చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతనిని లోపలకు రానీయక వెధవను తన్ని తరిమెయ్యుడు అని గర్జించి మేఘునితో ఇట్లనెను: నువ్వు గొప్ప జాతి బ్రాహ్మణుడవు. నేను తక్కువ జాతి మహమ్మదీయుడను. నీవిచ్చటకు వచ్చిన వచ్చినచో నీ కులము పోవును కనుక వెడలి పొమ్ము. ఈ మాటలు విని మేఘుడు వణక నారంభించెను. అతడు తన మనసులోనున్న విషయములు బాబాకెట్ల తెలిసెనునని ఆశ్చర్యపడెను. కొన్ని దినములు అచట ఉండి తనకు తోచినట్లు బాబాను సేవించుచుండెను. కాని అతడు సంతృప్తి చెందలేదు. తర్వాత తన ఇంటికి పోయెను. అక్కడ నుండి త్రయంబక్ పోయి అచట ఒక సంవత్సరము ఆరు మాసములుండెను. తిరిగి షిరిడీకి వచ్చెను. ఈసారి దాదా కేల్కర్ కల్పించుకొనుటచే అతడు మసీదులో ప్రవేశించుటకు షిరిడీలో నుండుటకు బాబా సమ్మతించెను. మేఘశ్యామునకు బాబా ఉపదేశము ద్వారా సహాయము చేయలేదు. అతని మనసులోని మార్పు కలుగజేయుచు చాలా మేలు చేసెను. అప్పటి నుండి అతడు సాయిబాబాను శివుని అవతారముగా భావించుచుండెను. శివుని అర్చనకు బిల్వపత్రి కావలెను. మేఘుడు ప్రతిరోజు మైళ్ళ కొలది నడిచి ప్రతి పత్రిని తెచ్చి బాబా బాబాను పూజించుచుండెను. గ్రామంలో నున్న దేవతలందరినీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించి పిదప బాబాను పూజించు పూజించుచుండెను. కొద్ది కొంతసేపు వారి పాదములు నొక్కిన పిమ్మట బాబా పాదతీర్థములు త్రాగుచుండెడివాడు. ఒకనాడు మందిరం వాకిలి మూసియుండుటచే ఖండోబా దేవునికి పూజింపక మసీదుకు వచ్చెను. బాబా అతని పూజకు అంగీకరించక తిరిగి పంపివేసెను. ఖండోబా మందిరము వాకిలి తెరిచియున్నదని చెప్పెను. మేఘశ్యాముడు మందిరముకు పోయెను. వాకిలి తెరిచియుండుటచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించెను. గంగా స్నానం. ఒక ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరముకు చందనము పూసి గంగా నది జలంతో అభిషేకం చేయదలిచెను. బాబాకు అది ఇష్టం లేకుండెను. కానీ అతడు అనేక సార్లు వేడుకొనగా బాబా సమ్మతించెను. మేఘశ్యాముడు రాను పోను ఎనిమిది క్రోసుల దూరం నడిచి గోమ గోమతి నది తీర్థము తేవలసి ఉండెను. అతడు తీర్థము తెచ్చి యత్నములన్నీయు చే చేసుకొని బాబా వద్దకు పన్నెండు గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధంగా నుండమనెను. బాబా తనకు అభిషేకము వలదనియు ఫకీరగుటచే గంగా నది జలంతో నెట్టి సంబంధం లేదనియు చెప్పెను. కానీ మేఘుడు వినలేదు. శివుడికి అభిషేకం ఇష్టం కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకం చేసి తీరవలెనని పట్టుబట్టెను. బాబా సమ్మతించి క్రిందికి దిగి పీటపై కూర్చుండి తల ముందుకు సాచి ఇట్లనెను: ఓ మేఘా, ఈ చిన్ని ఉపకారం చేసి పెట్టుము. శరీరముకు తల ముఖ్యము. కావున తలపైనే నీళ్లు పొయ్యుము. శరీరమంతటిపై పోసినట్లగును. అట్లనే అని మేఘశ్యాముడు అప్పుడనుకొని నీళ్ల కుండను పైకెత్తి తలపై పోయి పోయ ప్రయత్నించెను. కానీ భక్తి పారవస్యమున హరగంగే హరగంగే అనుచు శరీరమంతటిపై నీళ్లు పోసెను. కుండనొక పక్కకు బెట్టి బాబా వైపు చూసెను. వాని ఆశ్చర్య ఆనందమునకు మేరలేదు. బాబా తల మాత్రమే తడిసి శరీరమంతయు పొడిగా నుండెను. త్రిశూలము, లింగము. మేఘశ్యాముడు బాబాను రెండు చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయముగా పూజించుచుండెను. వాడలో నానాసాహెబ్ చందోర్కర్ ఇచ్చిన పటమును పూజించుచుండెను. ఈ ప్రకారం పన్నెండు నెలలు చేసెను. వాని భక్తికి మెచ్చుకొనుట తెలుపుటకు బాబా అతనికొక దృష్టాంతము చూపెను. ఒకనాడు వేకువజామున మేఘుడు తన శయ్యపై పడుకొని కండ్లు మూసియున్నప్పటికీ లోపల ధ్యానం చేయుచు బాబా రూపమును చూసెను. అతడు మేలుకొన్నట్లు తెలుసుకొని బాబా అక్షింతలు చల్లి మేఘా, త్రిశూలమును వ్రాయుము అని ఆచ అదృశ్యుడయ్యమను అదృశ్యమయ్యెను. బాబా మాటలు విని ఆతృతగా కండ్లు తెరిచెను. బాబాను చూడలేదు కాని అక్షతలక్కడక్కడ పడియుండెను. బాబా వద్దకు పోయి చూసిన దృశ్యమును గురించి చెప్పి త్రిశూలమును వ్రాయుట ఆజ్ఞ నిమ్మమనెను. బాబా ఇట్లనెను, నా మాటలు వినలేదా? త్రిశూలమును వ్రాయమంటిని. అది అదృశ్యము కాదు. స్వయముగా వచ్చి నేనే చెప్పితిని. నా మాటలు పొల్లుగావు, అర్థవంతములు. మే మే మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినట్లుగా భావించితిని. తలుపులన్నియు వేసియుండుటచే అది అదృశ్యమనుకొంటిని. బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరం లేదు. నాకు రూపం లేదు. నేనన్ని చోట్ల నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానం నా ధ్యానమునందే మునిగి ఉందురో వారి పనులన్నీ సూత్రధారినై నేనే నడిపించెదను. మేఘుడు వాడకు తిరిగి వచ్చి బాబా పటం వద్ద గోడపై త్రిశూలము ఎర్ర రంగుతో వ్రాసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసి భక్తుడు పూనా నుంచి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అచటకు వచ్చెను. బాబా ఇట్లనెను, చూడు, శంకరుడు శంకరుడు వచ్చినాడు. జాగ్రత్తగా పూజించుము. మేఘుడు త్రిశూలమును వ్రాసిన వెంటనే లింగము వచ్చుట చూసి ఆశ్చర్యపడెను. వాడలో కాకాసాహెబ్ దీక్షిత్ స్నానం చేసి సాయిని తలవ తలచుకుంటు కొనుచుండగా తన మనోదృష్టియందు లింగము వచ్చుట గాంచెను. అతడు ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా నిచ్చెనని చూపెను. దీక్షితుడు దానిని చూసి సరిగ్గా నది తన ధ్యానంలో కనపడిన దాని వలె నున్నదని సంతోషించెను. కొద్ది రోజులలో త్రిశూలమును వ్రాయుట పూర్తి కాగా బాబా మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటము వద్ద లింగమును ప్రతిష్ఠించెను. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి గనక త్రిశూలము వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా బాబా వాని యందును నమ్మకమును స్థిరపరచెను. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న సాయంకాల హారతి సేవలు చేసి తుదకు పంతొమ్మిది వందల పన్నెండులో మేఘశ్యాముడు కాలం నొందెను. బాబా వాని కళేబరములపై చేతులు చాచి ఇతడు నా నిజమైన భక్తుడనెను. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావు చావుభోజి ఏర్పాటు చేయుమనెను. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.